హాయ్ అండి. మనం రోజు చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తుంటాము. కొన్నిట్లో రాజకీయాల గురించి చెప్తారు, కొన్నిట్లో ఎంటర్టైన్మెంట్ గురించి చెప్తారు, కొన్నిట్లో ఆటోమొబైల్స్ గురించి చెప్తారు, కొన్నిట్లో ఇంకా చాలా విషయాల గురించి చెప్తారు. ఈరోజు నేను కొన్ని హెల్త్ కేర్ ఎమర్జెన్సీస్ గురించి మనకు తెలిస్తే బాగుంటుంది అనిపించింది. అందుకని నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందామని ఈ యూట్యూబ్ వీడియో చేస్తున్నాను. ఏంటంటే మామూలుగా రొటీన్గా చెప్తే మనకు అర్థం కాదు, ఎందుకంటే మెడికల్ టర్మ్స్ ఉంటాయి, వాటి వాటి వల్ల మీకు మామూలు నార్మల్ పర్సన్స్కి అర్థం కాదు. అందుకని ఒక స్టోరీ లాగా చెప్ చెప్తున్నాను. మీరే తీసుకొని ఒక నలభై ఒక నలభై ఐదేళ్ళ అతనండి, రో రోజు మందు తాగుతాడు, సిగరెట్ తాగుతాడు. And at the same time అతనికి ఒక ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీని అతడే చూసుకోవాలి. ఇంకా ఎవరు ఇద్దరు పిల్లలు ఉంటారు, వైఫ్ ఉంటుంది, అతడే చూసుకోవాలి. అండ్ అతడు కూలి పనికి వెళ్తాడనమాట రో రోజు. ఒకరోజు ఏం జరుగుతుంది, ఇలాగే సైకిల్ వేసుకొని ఉదయాన్నే లేచాక అన్ని ఇంట్లో అన్ని పనులు చేసేసుకొనేసి పనికి వెళ్దామని చెప్పి సైకిల్లో వెళ్తూ ఉంటాడు. దారిలో తన ఫ్రెండ్ కనిపిస్తాడు. సైకిల్ ఆపి ఏదో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మాట్లాడేటప్పుడు అతని వాయిస్ ఎలా ఉంటుందంటే నంగి నంగిగా వస్తూ ఉంటుంది. అంటే నార్మల్ గొంతులాగా లేదు, గొంతు మారి ఉంటుంది. అతను ఏమనుకో అప్పుడు సరేలేబ్బా అని చెప్పి ఆలోచించకుండా అలాగే వెళ్ళిపోతాడు. తరువాత కొంచెం సేపు అయినాక తను వర్క్ చేసే స్థలంకి వెళ్ళాక మిగిలిన ఫ్రెండ్స్ ఇంకా చాలామంది కూడా చూసి, ఏంటి నీ నోరు మూతి ఒక పక్కకి వెళ్ళినట్లు ఉందే అని చెప్తారు. అది కూడా సరే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో అని చెప్తాడు. నేను ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలంటే ఈరోజు పని మానేయాల్సి వస్తుంది అని చెప్పి ఈరోజు పని చేసేసుకునేసి పని అయిపోయాక సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాంలే అనుకునేసి అలాగే పని చేస్తూ ఉంటాడు. అప్పుడు సడన్గా మధ్యాహ్నం ఇంకా అన్నం తినే టైం అయిపోతుంది. అందరూ క్యారియర్ బాక్స్ తెచ్చుకొని ఉంటారు. కూర్చొనేసి అన్నం తిందామని చెప్పి అన్నం తింటూ తినడానికి ట్రై చేస్తుంటే పొరబోతుంటుంది, కొంచెం దగ్గొస్తూ ఉంటుంది అన్నం మింగే టైంలో. అది కూడా అప్పుడు కూడా అనుకుంటాడు హాస్పిటల్కి వెళ్ళాలా వద్దా అని చెప్పి. అయినా వద్దులే అని చెప్పి సాయంత్రం సాయంత్రం వెళ్దాంలే అయిపోయాక ఇప్పుడు వద్దులే అనుకొని అలాగే పని చేసుకుంటూ ఉంటాడు. తరువాత ఒక నాలుగు ఐదు గంటలు అయింది సాయంత్రం. ఆ టైంకి సడన్గా ఏమనిపిస్తుంది అంటే కాళ్ళు ఎత్తి కాలు పెట్టలేకున్నాడు. And at the same time చేతిలో ఆ గోళం కానీ గంప కానీ ఏది ఉందో అది చేత్తో కుడి చేత్తో పట్టు రావట్లేదు, ఎత్తలేకున్నాడు.
ఇదంతా చూసి అప్పుడు భయం అతనికి భయం వేస్తుంది. రియలైజ్ అయ్యి సరే తన స్నేహితుల్ని తీసుకొని చిన్నగా హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళాక అక్కడ డాక్టర్ తన్ని అతనికి అంతా పరీక్ష చేసి చెప్తాడు, మీకు పక్షవాతం వచ్చినట్లుందండి, స్కాన్ చేయాలి అని చెప్తే స్కాన్ చేస్తాడు. స్కాన్ చేస్తే ఏమైంది అంటే బ్రెయిన్లో ఎడమ వైపు బ్రెయిన్లో చూస్తే స్ట్రోక్ వచ్చిందండి మీకు. దీనివల్ల అప్పుడు ఇంకో పెద్ద స్కాన్ చేసి ఎంఆర్ యాంజియో అంటారు. బ్రెయిన్కి అదే బ్రెయిన్కి సప్లై చేసే రక్తనాళాల్లో ఒక ఒక దాంట్లో గడ్డ కట్టిపోయింది. దానివల్ల కి రక్త సరఫరా ఆగిపోవడం వల్ల మీకు ఇలా వీక్నెస్ వచ్చింది అని చెప్తారు. కానీ మీరు రావ హాస్పిటల్కి రావడానికి చాలా లేట్ చేశారు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు చేసేది ఏమీ లేదు. ఈ పక్షవాతం వచ్చిన పక్షవాతం అలాగే ఉంటుంది. మీరు ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి, మేము అబ్జర్వ్ చేస్తాము మిమ్మల్ని, రోజు ఫిజియోథెరపీ చేయాల్సి వస్తుంది, ఫ్యూచర్లో మళ్ళీ స్ట్రోక్ రాకుండా ఇంకొన్ని మందులు ఇస్తాము. ఈ వచ్చిన ఆల్రెడీ వచ్చిన వీక్నెస్ స్లోగానే రికవర్ అవుతుంది, ఇమీడియట్గా రికవర్ అయ్యే ఛాన్స్ లేదు. కాకపోతే మీరు నాలుగున్నర గంటల లోపల కానీ హాస్పిటల్కి వచ్చిందంటే, అట్లీస్ట్ మూడు గంటల లోపల హాస్పిటల్కి వచ్చిందంటే ఒక ఇంజెక్షన్ ఉంటుందండి, దాన్ని థ్రోంబోలైటిక్ ఏజెంట్ అంటారు. దాన్ని ఏంటంటే ఆ మందు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ గడ్డ కట్టిన రక్తం అనేది విచ్ఛిన్నమయ్యి ఆ నరం అనేది తెరుచుకుంటుంది. దానివల్ల రక్తాన్ని దానికి బ్లడ్ సప్లై మళ్ళీ వచ్చేసి ఈ వీక్నెస్ అనేది పూర్తిగా ఇంప్రూవ్ అయిపోయే ఇమ్మీడియట్గా ఇంప్రూవ్ అయిపోయే ఛాన్సెస్ ఉండిండేది అప్పుడు. కానీ మీరు నాలుగున్నర గంటలు దాటిపోయింది, మీరు వచ్చి వచ్చేసరికి ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు అయిపో అయిపోయింది. సో ఇప్పుడు చేసేదానికి ఏమీ లేదు. కాకపో కాబట్టి మే మేము ఇప్పుడు మీకు అంత ఎక్కువ ఏం చేయలేము. ఫిజియో ఫిజియోథెరపీ, ఫ్యూచర్లో స్ట్రోక్ రాకుండా మందులు వాడుకుంటూ అలాగే స్లోగా ఈ వీక్నెస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అని చెప్తారనమాట. ఇక్కడ నేను ఈ పాయింట్ ఎందుకు స్ట్రెస్ చేస్తున్నాను అంటే చాలామందికి తెలియదు. మన ఎక్ ప్రపంచంలో ఎక్కడైనా స్ట్రోక్ యూనిట్స్ అనేటివి ఉంటాయి. స్ట్రోక్ యూనిట్స్ అంటే ఏంటివంటే ఇలా స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్, ఈ పక్షవాతం వచ్చిన patients within four and half hours stroke unit కానీ రీచ్ అయితే వాళ్ళు ఇమ్మీడియట్గా సిటీ స్కాన్ చేసి తరువాత ఇంకా స్కాన్ చేసి డిసైడ్ చేసుకొని ఆ గడ్డకట్టిన రక్తం విచ్ఛిన్నం చేసేదానికి ఆ థ్రోంబోలైటిక్ ఏజెంట్ అనేది ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని డిసైడ్ చేసుకొని, ఒకవేళ ఈయన అన్ని కండిషన్స్లో ఫిట్ అయ్యింటే, ఆ ఇంజెక్షన్ ఒకవేళ ఇచ్చింటే వీక్నెస్ అనేది కంప్లీట్గా ఇంప్రూవ్ అయ్యిండొచ్చు. ఇది తెలియక చాలామంది టైం వేస్ట్ చేసుకుంటారు. కొందరైతే మరీ మూడు నాలుగు రోజుల వరకు అలాగే ఉండి నాలుగు మూడు నాలుగు రోజుల తర్వాత హాస్పిటల్కి వస్తారు. అది చేయడం వల్ల ఏం ప్రయోజనం ఉండదు. అట్లీస్ట్ ఇతనిలాగా వస్తే కొన్ని సర్జికల్గా మెకానికల్ థ్రాంబెక్టమీ అంటారు, అదైనా చేసి ఉండొచ్చు, చే చేసే సిచ్యువేషన్ ఉండొచ్చు. మెయిన్ ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఏంటంటే మీ మీ రిలేటివ్స్ కానీ, మీ నేబర్స్ కానీ, మీ ఇంట్లో కానీ ఎవరికైనా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మీకు మీ ఇంటి దగ్గరలో within one two hours వెళ్ళిపోయి చూపించగలిగే సిచ్యువేషన్లో ఏదైనా స్ట్రోక్ యూనిట్ అనేది ఉందా? ఒకవేళ ఉంటే ఎక్కడ ఉంది అనేది తెలిసి పెట్టుకుంటే ఫ్యూచర్లో ఇలాంటి సిచ్యువేషన్ వస్తే హెల్ప్ అవుతుందని చెప్పి ఒక చిన్న ఇంట్రెస్ట్తో ఈ వీడియో చేశాను. అండ్ నాకేం అవసరంలే అని అనుకోవద్దు, ఎందుకంటే అతడు స్మోకరు, ఆల్కహాలిక్ కాబట్టి అతనికి వచ్చింది, నాకెందుకు వస్తుంది, నా వాళ్ళకి ఎందుకు వస్తుంది అని ఎప్పుడు అనుకోవద్దు. ఇప్పుడున్న ప్రజెంట్ లైఫ్ స్టైల్ వల్ల ఎవరికి వస్తుందో చెప్ప చెప్పలేము అసలు. ఇంతకుముందు ఏంటంటే స్ట్రోక్ అంటే అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ తర్వాత వయసు వాళ్ళకే వస్తుంది, ఎర్లీగా ఏం రాదు అని చెప్తే, ఇప్పుడు ఏంటంటే ముప్పై ఏళ్ళ వాళ్ళకు కూడా స్ట్రోక్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో మనకు ఇది ఈ విషయం తెలుసుంటే ఒకవేళ మీరు కానీ ఇలాంటి ఎవరినైనా గైడ్ చేయగలిగితే ఒక ఫ్యామిలీని లై నిలబె ఎందుకంటే కుటుంబంలో పెద్ద అనేవాడు బెడ్ మీద ఉండిపోతే అతడు పని చేయలేకపోవడం వల్ల ఆ ఫ్యామిలీ మొత్తం వెనక్కి వెళ్ళిపోతుంది, ఆ పిల్లల చదువులు కానీ అన్నీ ఆగిపోతాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ తెలియడం వల్ల మీరు కానీ వాళ్ళని ప్రాపర్ ప్లేస్కి గైడ్ చేస్తే, ఒకవేళ అతడు ఆ ఇంజెక్షన్ ఇచ్చే క్రైటీరియాలో ఫిట్ అయితే ఇంజెక్షన్ ఇచ్చారు అనుకోండి, మీరు ఒక ఫ్యామిలీని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకని ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం వీడియో వీడియో చేశాను. ఒకవేళ ఇవి ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు కానీ హెల్ప్ఫుల్ అనిపించింది అంటే please like the video and share to your friends.